nizamabad రూరల్ నియోజకవర్గంలోని ఐదు హైలెవెల్ బ్రిడ్జిల నిర్మాణం కొరకు రోడ్డు భవనాల శాఖ ద్వారా యాభై కోట్ల రూపాయల నిధులతో శంకుస్థాపన చేసిన నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతిరెడ్డి. డిచ్పల్లి మండలం నడిపల్లి జాతీయ రహదారిపై రెండు కోట్లతో, ఇందల్వాయి మండలంలో సుమారు ఏడు కోట్లు, nizamabad నుండి దర్పల్లి వెళ్లే వెంగల్పాడుపై ఐదు కోట్ల రూపాయలతో నేడు శంకుస్థాపన చేశారు. మరియు సిరికొండ మండల్ గొడుకోల్ కప్పలవాగుపై ఐదు కోట్ల రూపాయల నిధులతో హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా Nizamabad rural M L A doctor Bhupathi Reddy మీడియాతో మాట్లాడుతూ telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో గ్రామాలు అభివృద్ధి చెందడంతో పాటు హైలెవెల్ బ్రిడ్జితో పాటు ఆర్అండ్బి రోడ్లు అభివృద్ధికి నోచుకోవడం జరుగుతుందన్నారు. telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మారుమూల గ్రామాలతో పాటు జాతీయ రహదారులు, ఆర్అండ్బి రోడ్డు, అలాగే హైలెవెల్ నిర్మాణాలకు నిధులు కేటాయించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డిచ్పల్లి కాంగ్రెస్ అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, ఇందల్వాయి అధ్యక్షుడు నవీన్ గౌడ్, దరిపల్లి కాంగ్రెస్ అధ్యక్షుడు బాలరాజు, సిరికొండ నాయకులు గడిల శ్రీరాములు, ఎంపీపీ ఇమ్మడి గోపి, మాజీ ఎంపీటీసీ చింతల కిషన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పొలసాని శ్రీనివాస్, ముప్పా గంగారెడ్డి, సాయిరెడ్డి, సంతోష్ రెడ్డి, సాంషన్ ధర్మగౌడ్, కంచెట్టి గంగాధర్, డాక్టర్ షాదుల్లా అహ్మద్, కాంగ్రెస్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రేమకు అభిమానం వచ్చిన వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి, తప్పకుండా మీ గ్రామాన్ని అన్ని విధాలుగా నేను అభివృద్ధి పరుస్తాం. మరి అదేవిధంగా సోనియమ్మ మాట కింద ఆరు గ్యారంటీలను కూడా మేము అమలు పరుస్తామని చెప్పినప్పుడు నమ్మి మరి నాకు ఇవాళ congressparty కోటేసి నన్ను గెలిపించి, మరి మామూలు గెలుపు అంటే మామూలు గెలుపు ఆరు వందల మెజారిటీ ఒక ఊళ్ళోనే అంటే దానికి మరి నీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీకు అందరికీ కలిసి మరి thanks చెప్దామని వచ్చిన, అది చేసినాం ఇది చేసినాం. మరి కాంగ్రెస్ వాళ్ళు గెలిచి ముప్పై నలభై రోజులు కాలేదు, ఏం చేస్తలేరని మాట్లాడుతున్నారు. ఇవాళ మన ఎన్నికల ముందు ఎస్డిపి పేరు మీద ప్రొసీడింగ్స్ ఇచ్చిర్రు. ఇవాళ ఒకటన్నా పని అయిందా? కావు. మేము చెప్పినాం ఎన్నికలప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిది కూడా ఇట్లనే చేసిండ్రు, ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నారు. ఈ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద దానికి ఫైనాన్షియల్ అలొకేషన్ లేదు, ఎన్నికల కొరకు ఓట్ల కొరకే చేస్తున్నారని మేము ప్రజల ముందు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇక్కడ మన గడుకోలో కూడా చెప్పినాం. ఇక హడావుడిగా కొన్ని శంకుస్థాపన చేసారు, ఏదో ప్రజలు ఇంకా మభ్యపెట్టి ఇంకేదో ఓట్లు దండుకుందామని. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మరి చాలా చాలా చైతన్యవంతమైన వాళ్ళు. మరి పది సంవత్సరాలు అధికారంలో ఉండి రేపు ఎన్నికలనంగా ఎల్లుండి ఎన్నికలనంగా ప్రొసీడింగ్ ఇచ్చి శంకుస్థాపన చేస్తే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు.
ఇంకా చాలా విషయాలు చెప్పారు. దళిత బంధు ఇస్తామని చెప్పి ముప్పై పర్సెంట్ కలెక్ట్ చేసిర్రు, గృహలక్ష్మి ఇస్తామని చెప్పి ముప్పై పర్సెంట్ కలెక్ట్ చేసిర్రు. ఇవాళ మేము చెప్పినాం, అదే రోజు ఎన్నికల ప్రచారంలోనే చెప్పినాం, ఇవన్నీ దొంగ స్కీములు, ఇవి రావు. దళిత బంధు, గిరిజన బంధు, బీసీ బంధు, గృహలక్ష్మి అన్నీ కూడా బంద్ అవుతాయని చెప్పినాం, మేము ఇస్తామని చెప్పలే. ఇవాళ కమిషన్ తీసుకుని వెళ్ళామంటే పైసలు ఇవ్వరు, మళ్ళీ మాకు ఎందుకు, మాకు మరి మన స్కీములు వస్తలేవు కదా అంటే వాళ్ళు రెచ్చగొట్టి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేపిస్తున్నారు. అయ్యా మీరు గల్లబట్టి వసూలు చేసుకుంటారా, ఏం చేస్తారో కానీ పైసలు అయితే రావు. మరి ఆ బంధువులు మేము చెప్పలేదు, టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు, అది టీఆర్ఎస్ అని అడగాలి మీరు. అదే మరి అంటే బంధువులు మేము అవన్నీ మేము చెప్పలే, మేము చెప్పినాం ఒకటే, మీ గ్రామానికి ఆరు గ్యారంటీ స్కీములు ఇస్తాం, అదేవిధంగా మీ గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏదంటే పరిష్కరిస్తాం, అది రోడ్డే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వ్యవసాయ రంగానికి సంబంధించినట్టు అన్ని కూడా పరిష్కరిస్తామని చెప్పినాం. congressparty ఎజెండాలో ఏదైతే పెట్టిందో దానికి నూటికి నూరు శాతం కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే ఇది స్వాతంత్రం తెచ్చిన పార్టీ, telangana ఇచ్చిన పార్టీ, మరి దేశానికి కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి మీరందరూ కూడా చూసిర్రు. ఏడవ తారీఖు నాడే మీ అందరి ఆశీర్వాదంతో మన ప్రభుత్వం ఏర్పడే పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేసి ఉన్నారు. అది కూడా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మరి ప్రియాంక గాంధీ గారు ఆధ్వర్యంలో ప్రజా అంటే ప్రమాణ.